పత్తి అమ్మాలన్న అవస్థే. ఆరు కాలం శ్రమించి పండించిన పత్తిని విక్రయించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నానా పాట్లు పడుతున్నారు. ఆధార్ సర్వర్ మొరాయింపుతో నిలిచిన కొనుగోళ్లు, రైతులకు తప్పని పడిగాపులు. Hi friends, welcome back to our channel B N H agriculture channel. పత్తి కొనుగోలు చేయాలంటూ మంచిర్యాల జిల్లా చెన్నూరులోని రైతులైతే రాస్తారోకో చేయడం జరిగింది. సో దాని గురించి మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడదాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆరు కాలం శ్రమించి పండించిన పత్తిని విక్రయించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నానా పాట్లు పడుతున్నారు. జిన్నింగ్లోని మిల్లుల్లో నిల్వలు పేరుకుపోయాయని ఐదారు రోజుల పాటు C C I cotton corporation of India కొనుగోలు నిలిపేస్తుండటంతో వాహనాలను పత్తిని తీసుకొచ్చిన రైతులకు వాటి ముందే రోజులు తరబడి పడిగాపులు కాస్తున్నారు. తాజాగా రెండు రోజుల నుంచి ఆధార్ సర్వర్ పనిచేయకపోవడంతో సీసీఐ కొనుగోలు చేయడం లేదు. గత్యంతరం లేక కర్షకులు ప్రైవేట్లో తక్కువ ధరకు విక్రయిస్తున్నారు. అన్ని మిల్లులలో సీసీఐ క్వింటలకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయల ధర చెల్లిస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల యాభై ఆరు మిల్లుల ద్వారా ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు మంది రైతుల నుంచి రెండు పాయింట్ నాలుగు కోట్ల క్వింటల పత్తిని కొనుగోలు చేసింది. రైతులు పట్ట పాస్బుక్తో పాటు ఆధార్ కార్డు తప్పనిసరి. సర్వర్ సతాయింపు కారణంగా ఆధార్ అథెంటికేషన్ చేసే వీలు లేకపోవడంతో ఇబ్బందులు ఎదురుచూస్తున్నాయి. సుదారు ప్రాంతాల నుంచి తరబడి మిల్లుల వద్ద వేచి ఉండడంతో అద్దెకు తెచ్చిన వాహనాలకు వేలు చేయాల్సి వస్తుంది. అన్నదాతలకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొమరంభీం జిల్లాలోని పద్నాలుగు మిల్లులుగా ఉండగా సర్వర్ పనిచేయే సమయంలో ఒక్కొక్క దానికి రోజుకు పదిహేను క్వింటలు మాత్రమే తీసుకున్నారు. మిగతా వారు వేచి ఉండాల్సిందే. మిల్లుల నిల్వలు పేరుకుపోతాయని అధికారులు ప్రకటించడం జరుగుతుంది. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదు వరకు కొనుగోలు చేపట్టలేదు. రెండు రోజులుగా సర్వర్ ఇబ్బందులు ఉన్నాయి. మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలోనూ ఇదే పరిస్థితి. ఇదే విషయంపై కుమరంభీం జిల్లా మార్కెటింగ్ అధికారి అష్ఫక్ అహ్మద్ మాట్లాడుతూ అన్ని జిల్లాలలో రైతులు ఆధార్ ధృవీకరణ సమస్య ఉంది. సర్వర్ పనిచేయడం లేదు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్య తీసుకెళ్తాం, పరిష్కారం కాగానే పత్తి కొనుగోలు చేస్తాం అని తెలిపారు. సో కుమరంభీం జిల్లాలో తిర్యా నుంచి వచ్చిన రైతు కుడంత రాము రెండు రోజులుగా ఆసిఫాబాద్ జిల్లాలోనే ఉండి వాహనం పక్కనే ఇలా నిద్రిస్తున్నారు. వాహన ఛార్జీలు రోజుకు రెండు వేల ఐదు వందలు అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ప్రభుత్వము స్పందించి పత్తి రైతు కొనాలని రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.